నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. జగన్ సంచలన సర్వే చేయించారా? ఏమిటి ఆ సర్వే? ఎలా ఉండబోతుంది? ఎవరి మీద? దేనికి? ఇప్పుడెందుకు? ఇలాంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు తలెత్తుతున్నాయి. సో అసలు ఎందుకు ఆ సర్వే ఏమిటనేది కూడా చూద్దాం. సో దాదాపు కూడా ఆ అసెంబ్లీలో కూటమి ఎప్పుడైతే ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటిగా శ్వేతపత్రాలు, వైట్ పేపర్స్ అయితే విడుదల చేస్తా ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి మీద ఈ యొక్క దుష్ప్రచారం చేస్తూ ఇన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అంటూ కూటమి నేతలందరూ ఆరోపిస్తున్నారంటూ కూడా ఇటు వైసీపీ నేతలు అన్ని తప్పంటూ కూడా సమర్థిస్తూ వస్తున్నారు. సో వాళ్ళు కూడా కౌంటర్లు ఇస్తూ వస్తున్నారు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ నిన్న ప్రెస్ ముందు కూడా వచ్చి ఆ కాగ్ నివేదిక, ఆర్బీఐ నివేదిక, అదేవిధంగా ఆ దేశీయ ఏవైతే ఆ కేంద్రం ఇచ్చిందో ఆ నివేదికలన్నింటిని కూడా సర్వే చేసి వాటిలన్నింటిని కూడా ఉంచి ఆ గవర్నర్ కి ఆ గవర్నర్ ప్రసంగంలో ఆయన మొన్న బడ్జెట్ సమావేశంలో గవర్నర్ ప్రసంగంలో ఆయన తప్పు మాట్లాడారు. గవర్నర్ ప్రసంగం తర్వాత సో ఒక ప్రసంగంలో ఆర్థిక ఆర్థికంగా ఇలా ఆంధ్ర రాష్ట్రము ఇబ్బందుల్లో ఉందని మాట్లాడారు. ఇంతకు ముందు వచ్చేసరికి ఆ ఇప్పుడిప్పుడే పురోగతి సాధిస్తుంది, అదేవిధంగా మూడు రాజధానులు ఏకీపిస్తా అన్నట్టు కూడా గవర్నర్ మాట్లాడారు. ఇప్పుడు చూస్తేనేమో ఇలా గవర్నర్ మాట్లాడారు, ఇదంతా కూడా ఏమిటి అంటూ కూడా గవర్నర్ మీద ఇలా మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఒక లెటర్ ని రాసి పంపిస్తానంటూ కూడా మాట్లాడారు. సో ఇదే నేపథ్యంలో గవర్నర్ లెటర్ మీద ఆయన ఆ గవర్నర్ కి ఏడు పేజీల లేఖ అనేది కూడా, ఏడు పేజీల లేఖ అసలు ఏం జరిగింది, మీరు తప్పు, మీ మీ సందేశం తప్పు అంటూ కూడా హిస్టరీ రికార్డు ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు గవర్నర్ కి, అంటే గవర్నర్ మీరు ఇలా తప్పు, గవర్నర్ మీద ఆరోపణలు రావటం, పార్టీల మీద పార్టీల ఆరోపణలు రావటం అనేది కూడా మనందరికీ కూడా సహజంగా తెలుసు. ఇటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ తమిళనాడు తమిళనాడు గవర్నర్ మీద ఎలాంటి తమిళనాడు తమిళనాడు ఆమె మన తెలంగాణ గవర్నర్ మీద ఎలాంటి ఆ ఎలాంటి విభేదాలు అదేవిధంగా వాళ్ళిద్దరి మధ్య పడకుండా ఉన్నాయి కూడా మనందరికీ కూడా తెలుసు. సో గవర్నర్ కి అదేవిధంగా ప్రభుత్వానికి ఇలాంటివన్నీ రావటం అనేది సహజం. బట్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ రికార్డులో భాగంగా ఆ గవర్నర్ మీరే మీరు ఈ ప్రసంగం అనేది తప్పు అంటూ కూడా లెటర్ రాయటం అనేది హిస్టరీ రికార్డ్గా మారింది. సో దాదాపు ఏడు పేజీల యొక్క లెటర్ని ఆ గవర్నర్ గవర్నర్ ప్రసంగం మీద మీరు రాసింది తప్పు, మీరు చెప్పింది తప్పు, మీకు ఎవరు రాసి ఇచ్చారు, మీకు తప్పు నివేదిక ఇచ్చారు, ఒకసారి సరి చూసుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏడు లేఖలు ఏడు పేజీల ఒక లేఖనైతే రాసి అటు పంపించడం అయితే జరిగింది. సో గవర్నర్ దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది కూడా చూడాలి. సో దాదాపు ఆ లక్షల కోట్లు, దాదాపు ఏడు లక్షల కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశారు అంటూ కూడా మాట్లాడుతున్నారు. సో అదేవిధంగా మొన్న గవర్నర్ ప్రసంగంలో పది కోట్ల వరకు కూడా అప్పు చేశారంటూ కూడా గవర్నర్ ప్రసంగం అయితే ఉంది. సో దానికి ఉద్దేశించి సో నివేదికలన్నీ ఎప్పుడు ఎంత, ఏ సంవత్సరం, కరోనా టైంలో ఎంత, కరోనా టైం తర్వాత ఎంత, సో ఎప్పుడెప్పుడు ఎంత పెట్టారు, ఏ ఏ శాఖల మీద ఎంత ఎంత పెట్టారు, ప్రతి దాన్ని కూడా నివేదికల రూపంలో సర్వే రూపంలో కూడా జగన్ అటు గవర్నర్కి ఒక లేఖను రాసి సర్వే కూడా పంపించినట్లు కూడా సర్వేలన్నీ కూడా ఏదైతే సర్వేలు కాగ్ నివేదిక అధికంగా అన్ని వచ్చినాయో వాటిలన్నింటి ప్రకారం పంపించినట్లు కూడా తెలుస్తోంది. ఇక గవర్నర్ దీని మీద ఏ విధంగా స్పందిస్తారు, అదేవిధంగా కూటమి దీని మీద ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.